శుక్రవారం ఉదయం పది గంటలకు Mangalagiri లోని Janasena కేంద్ర కార్యాలయం వద్ద జనవాణి కార్యక్రమంలో ఏపీఎంఎస్ ఐడీసీ చైర్మన్ మరియు Janasena పార్టీ Mangalagiri నియోజకవర్గ ఇన్ఛార్జ్ ChallapalliSrinivasRao పాల్గొని ప్రజల సమస్యలు విని అర్జీలు స్వీకరించారు. అదే సమయంలో తాడేపల్లి నుంచి వందలాదిగా కార్యకర్తలు తరలివచ్చి చిల్లపల్లిని కలిసి PawanKalyan తో దిగిన ఫోటో ఫ్రేమ్ను బహూకరించి తన అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా ChellaPalli మాట్లాడుతూ దశాబ్ద కాలానికి పైగా ప్రజలకు నిస్వార్థ సేవ చేస్తున్న PawanKalyan ను విమర్శించే అర్హత జగన్ రెడ్డికి లేదని, ప్రజల విశ్వాసం కోల్పోయి నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి పడిపోయారని, ఇలా జనసేనాన్ని PawanKalyan ను విమర్శిస్తే సున్నాకి పడిపోతారని హెచ్చరించారు. మార్చి పద్నాలుగున జరిగే పన్నెండవ ఆవిర్భావ దినోత్సవానికి లక్షలాదిగా ప్రజలు తరలి రావాలని సూచించారు. తాడేపల్లి పట్టణ అధ్యక్షుడు అంబటి తిరుపతిరావు, Janasena Mangalagiri నియోజకవర్గ నాయకులు జొన్న రాజేష్, రాష్ట్ర IT coordinator Kotesh బాబు ఆధ్వర్యంలో ఇంతమంది వచ్చి కలవటం ఆనందంగా ఉందని, Mangalagiri నుంచి బస్సు సౌకర్యం కల్పిస్తామని, తాడేపల్లి పట్టణ రూరల్తో సహా Mangalagiri నియోజకవర్గం వ్యాప్తంగా వీర మహిళలు, జన సైనికులు, విద్యార్థిని విద్యార్థులు, కార్మికులు, కర్షకులు, PawanKalyan అభిమానులు, Janasena సానుభూతి పరులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సూచించారు. ఈ సందర్భంగా కార్యకర్తలు, జన సైనికులు హలో Mangalagiri, చలో పిఠాపురం, జై Janasena, జై PawanKalyan, జై ChellaPalli అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో వందలాదిగా జన సైనికులు పాల్గొన్నారు.
జై Janasena. ఆవిర్భావ సభని జయప్రదం చేయండి. ఆవిర్భావ సభని జయప్రదం చేయండి. చలో పిఠాపురం, చలో Pithapuram, hello Mangalagiri, hello Mangalagiri.
ఏదైతే పిఠాపురంలో జరిగే ఆవిర్భావ సందర్భంగా ఆవిర్భావ సభ సందర్భంగా హలో Mangalagiri చలో పిఠాపురం అనే ఒక స్లోగన్తో Mangalagiri నుంచి భారీగా తరలివెళ్ళటానికి మా మండలాధ్యక్షులు అయితేనేమి, నేనైతేనేమి అందరూ కూడా తమ వంతుగా మేము కూడా ఏర్పాట్లు చేస్తామని వాళ్ళు కూడా పాల్గొంచడానికి వచ్చారు. మేము రకరకాల మా అంటే ట్రాన్స్పోర్టింగ్ సౌకర్యాలు, బస్సులు కానీ కార్లు కానీ ఇవన్నీ ఇవాళ రేపట్లో కూర్చొని అవన్నీ డిస్కస్ చేసి మేము వెళ్తానికి మేము సిద్ధమవుతా ఉన్నాం. Mangalagiri నుంచి తప్పనిసరిగా Janasena పార్టీ ప్రథమ ప్రాధాన్యం వహిస్తాం ఆ యొక్క ఏర్పాట్లలో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్టేషన్తో ఉన్నాడు. ఆయన ఇంకా డైజెస్ట్ కావట్లా, ఇంకా నేను నూట యాభై ఒక్క సీట్లో ఉన్నాననే ఒక భ్రమలో ఉన్నాడు. అవన్నీ పోయి తిరగబడిపోయి మా అధ్యక్షుడు PawanKalyan గారు అన్నట్టు ఆ మధ్యలో ఐదు పోయి రెండు ఒకట్లే మిగిలినాయి మీకు. ముందులో అది గమనించండి. మీరు యథార్థంలో బ్రతకడం జీవించమని చెప్తాను. దేనికంటే గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రానికి ఒక భవిష్యత్తుని నువ్వు తీసేసావు. ఒక రాష్ట్రం అంతా కూడా అధోగతి పాలైపోయింది. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పునర్నిర్మా పునర్నిర్మాణం చేస్తాం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఏదైతే విభజన జరిగిందో ఆ రోజున జరిగిన లాస్ కంటే మీరు ఈ రోజున రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య చేసిన డ్యామేజ్ ఎక్కువ. ఎందుకంటే యువతకు ఉపాధి లేదు. మీరు ఎంతసేపటికి ఆ లిక్కర్ అమ్ముకోవటం, ఇసుక అమ్ముకోవటంతో సరిపోయింది. కానీ ప్రజలకి ఏం కావాలి, ప్రజల భవిష్యత్తు ఇక్కడ చాలామంది రైతులు ఇదంతా చాలామంది అధోగతి పాలయ్యారు. ఈ రోజున మా ప్రభుత్వం వచ్చినా, కూటమి ప్రభుత్వం వచ్చినాక ఏదైతే అంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు కానీ, దానికి సపోర్ట్గా PawanKalyan గారు తన బాధ్యతలు ఎంత ఉన్నతంగా తీర్చిదిద్దుతున్నారంటే ఈ రోజున నిరంతరం ప్రజలకు ఏం చేయాలి, మనం ఏం మిస్ అయ్యాం, మన ఆంధ్ర రాష్ట్రాన్ని రాబోయే రోజుల్లో ఒక విజనరీగా రాష్ట్రంలో కాదు ఒక ప్రపంచంలోనే ఒక ఉన్నతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దాలి, దానికి ఒక కంకణం కట్టుకొని తను పదవులు కాదు ముఖ్యం, పదిహేను సంవత్సరాలు ఈ కూటమి బలంగా ఉంటేనే ప్రజలకి మంచి జరుగుతుందనే ఉద్దేశంతో PawanKalyan గారు ఈ రోజున మాట్లాడుతూ ఉంటే మీకు ఏమైనా కళ్ళు దుబ్బాయి అనిపిస్తుంది మాకు. ఎందుకంటే మీరు ఇంకా అదే భ్రమలో ఉన్నారు. ఆ భ్రమలోనే మీరు మీ నాయకులు, ఎందుకంటే ఒక్కొక్కళ్ళు మీరు ఏదైతే ప్రజలకు కీడు చేసి చట్ట ప్రకారం ఇబ్బందులు అవుతా ఉందో ఒక్కొక్కళ్ళు లోపలికి వెళ్ళిపోతా ఉన్నారు. మీకు ఒక ప్రెస్టేషన్ అయిపోయింది. చివరికి మీ వంతు ఎప్పుడు వస్తుందో అనేది మీకు భయం వేస్తూ ఉంది. దయచేసి ఇలాంటి అపోహలు కనొద్దు. PawanKalyan గారిని మాట్లాడే అర్హత అది మీకు లేదు. ఇది ఒకటి మీరు గమనించుకోండి. PawanKalyan గారిని అనే అర్హత ఈ ప్రపంచంలోనే ఎవరికి లేదు. ఎందుకంటే ఆయన అంత ఉన్నతమైన ఆశయాలతో PawanKalyan గారు Janasena పార్టీని పెట్టి ఒక దశాబ్దం పాటు ఆయన తన భుజాల మీద మోసి ఈ రోజున కూడా పదవి వచ్చినా కూడా ప్రజలకే మనం ఏం చేయాలనే ఉద్దేశంతో ఆయన ప్రయత్నిస్తున్నాడు, ఆయన పనిచేస్తున్నాడు తప్పితే మీరు ఇంతవరకు దేనికంటే ఆ ధాన్యం కొనుగోలు రైతులకి ఇరవై నాలుగు గంటలు ఆ ధాన్యం కొనగానే ఇరవై నాలుగు గంటలు వాళ్ళకి డబ్బులు వేయటం అసలు ఇక్కడ ఎక్కడన్నా చరిత్రలో ఉందా? మీ హయాంలో మీరు చేసినప్పుడు మేము వచ్చి తీరుస్తా ఉన్నాం మా ప్రభుత్వం. ఇది గమనించమని చెప్తా ఉన్నాం.